ఈరోజు జమ్మికుంట యూత్ కాంగ్రెస్ మండల పక్షాన ఎంఆర్ఓ గారికి మరియు జమ్మికుంట కమిషనర్ గారికి ఓట్ చోరీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్లో కొందరు నాయకులు మున్సిపాలిటీలో ముప్పై వార్డులలో వాళ్ళ గెలుపే లక్ష్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క ఓట్లను ఇక్కడ నమోదు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ఆ ఓటు అనేటటువంటిది ఎంతో ముఖ్య భూమిక పాత్ర, కీలకమైన పాత్ర. మరి అలాంటి ఓటును ఇవాళ అక్రమంగా నమోదు చేయడం జరుగుతుంది. మరి వాటన్నిటిని కూడా ఇవాళ ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి వాటి విషయంలో వివరణ ఇవ్వడం జరి వివరంగా వారికి తెలియజేయడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే అక్రమంగా ఉన్న ఓట్లు ఉన్నాయో వాటిని మా దృష్టికి వచ్చిన వాటిని వెంటనే తొలగిస్తామని చెప్పేసి వారు మాకు ఒక దృఢ నమ్మకాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ఓటు అనేటటువంటిది ఎంత గొప్పదంటే రాజ్యాంగంలో ఓటు యొక్క పాత్ర ప్రతి ఒక్క వ్యక్తికి ఆయుధం. మరి అలాంటి ఆయుధాన్ని రేపు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో న్యాయబద్ధంగా మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని, అదేవిధంగా యువకులను మరీ ముఖ్యంగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై యూత్ కాంగ్రెస్.